యూరియాపై ఆందోళన వద్దు, రైతులకు సరిపడా యూరియా అందుబాటులో ఉంది. నంద్యాల జిల్లా వ్యవసాయ అధికారులు రైతులకు భరోసా ఇచ్చారు. అవసరమైనంత యూరియా అందుబాటులో ఉందని, ఎలాంటి ఆందోళన అవసరం లేదని స్పష్టం చేశారు. గత సంవత్సరం కంటే ఈసారి యూరియా సరఫరా అధికం ఉందని తెలిపారు. మొత్తం ఈ సంవత్సరం ఐదు లక్షల తొంభై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఎకరాల్లో సాగు జరిగింది అని, ఎక్కువగా వరి మరియు మొక్కజొన్న పంటల సాగు చేశారు. రైతులకు కావలసినంత యూరియా అందుబాటులో ఉంది. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, జిల్లా కలెక్టర్ సహకారం అదనంగా నాలుగు వేల ఒక వంద మెట్రిక్ టన్నుల యూరియా రానుంది అని తెలిపారు. అలాగే రైతులు ఎలాంటి ఆందోళన చెందవద్దని, ప్రభుత్వానికి సహకరించాలని అధికారులు విజ్ఞప్తి చేశారు.
గత సంవత్సరం పోల్చుకుంటే ఇప్పటి వరకు గత సంవత్సరంలో నలభై వేల మెట్రిక్ టన్నులు సరఫరా చేయడం జరిగింది యూరియా. నలభై వేల మెట్రిక్ టన్నులు గత సంవత్సరం. ఈ సంవత్సరంలో చూసుకుంటే నలభై ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు సరఫరా చేయడం జరిగింది ఇప్పటి వరకు. దీన్ని బట్టి చూస్తే మన జిల్లాలో యూరియా కొరత లేదు. కానీ రైతులు వాళ్ళ పంటకు కావాల్సినటువంటి యూరియా అంతా మొత్తం ఒకటేసారి కొనాలని ప్రయత్నం చేస్తున్నారు, కొన్నారు కూడా. అందువల్ల కొంచెం సమస్య వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన గౌరవ మంత్రివర్యులు కానీ, గౌరవ కలెక్టర్ కానీ ప్రభుత్వంతో మాట్లాడి ఎక్కువ జిల్లాకు యూరియా అలాట్మెంట్ చేయడం చేయించడం జరుగుతుంది. మొన్న ఐదు వేల రెండు వందల మెట్రిక్ టన్నులు ఐపీఎల్, తర్వాత సి కోరమండల్ ఫర్టిలైజర్ సంబంధించి యూరియా వచ్చింది. అది మొత్తము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఆర్ఎస్కేల ద్వారా, తర్వాత ప్రైవేట్ డీలర్స్ ద్వారా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇంకా మనకు రెండు మూడు రోజుల్లో నాలుగు వేల ఒక ఒక వంద యూరియా రావాల్సింది వస్తుంది. కాబట్టి రైతులు ఎలాంటి ఆందోళన చెందకుండా ప్రశాంతంగా తీసుకోవాలని, ప్రభుత్వాన్ని సహకరించాలని మనవి చేస్తున్నాను. అంతే.
ఎక్కడ పోయినట్లు సార్?
అదే చెప్తే కదా, ఎక్కువ కొనేసి పెట్టుకుంటున్నారు చాలామంది రైతులే.
ఎవరు కొనేసి పెట్టుకుంటారు రైతులేనా?
ఇప్పుడు దొరకదనే ఉద్దేశంతో ఇన్సెక్యూరిటీ ఫీల్ అయినారు.
అంటే ఇన్సెక్యూరిటీ కొద్దిగా మళ్ళీ రాదు, ఒక రకమైన భయాందోళన.
దొరుకుతుందో లేదో, మళ్ళా ఫ్యూచర్లో సప్లై అవుతుందో కా పదిలో ఉంటాను.
అందరికీ నమస్కారం. మన బనగానపల్లి కాన్స్టిట్యున్సీలో ఐదు మండలాలు ఉన్నాయి. బనగానపల్లి, కోయిలకుంట్ల, అవుకు, సంజామల, కొలిమిగుండ్ల. ఈ మన ఐదు మండలాల కాన్స్టిట్యున్సీలో దాదాపు మనకు ఈసారి రైతులు ఎక్కువగా వరితో పాటు మొక్కజొన్న కూడా ఎక్కువ వేశారు. ఎందుకంటే మొక్కజొన్న విస్తీర్ణం కూడా ఎక్కువైంది కాబట్టి ఈసారి రైతులకు యూరియా కూడా ఎక్కువ తీసుకుంటున్నారు. కాబట్టి రైతు సోదరులు ఏం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మనకు బనగానపల్లి కాన్స్టిట్యున్సీలో ఆర్ఎస్కేలకు రెండు వేల ఐదు వందల నలభై మెట్రిక్ టన్నులు వచ్చింది. ప్రైవేట్ డీలర్స్కు మూడు వేల ఏడు మెట్రిక్ టన్నులు వచ్చింది. కాబట్టి మనకు ఫస్ట్ విడతకు సబ్సిడీ వచ్చింది. ఇప్పుడు మన కలెక్టర్ మేడం ఆదేశాల ప్రకారము ఆర్ఎస్కే వైజు ఎవరు అంటే ఇంతవరకు సాగు చేసిన పంటల వివరాలు ఎంత, ఇంతవరకు ఏం ఫర్టిలైజర్ వచ్చింది రైతులకు, ఇంకా ఏమి కావాలని చెప్పి కూడా మేడము ఈరోజు తయారు చేయమని చెప్పింది.
ఈరోజు మేము నైట్ కానీ రేపు మార్నింగ్ కానీ తయారు చేసి ఇది కూడా మళ్ళీ సప్లై ఇస్తాం. కాబట్టి ఇప్పుడు మొదటి విడతగా మేము రైతులకు అందజేసినాము. ఇంకా రెండో విడత కూడా, మూడో విడత కూడా రిక్వైర్మెంట్ అడుగుతున్నాం. కాబట్టి ఖచ్చితంగా మనకు ఈ ఎరువులు వస్తాయి. కాబట్టి రైతులు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రైతులకు ఈ అపోహ ఉంది, అంటే ఇంతవరకు రాలేదేమని. కానీ ఇప్పుడే మనకు రీసెంట్గా ఈ రెండు రోజుల్లోనే మనకు మన జిల్లాకే ఐదు వేల రెండు వందల మెట్రిక్ టన్నులు వచ్చింది. కాబట్టి రేపు తొమ్మిదో తేదీ, పదకొండో తేదీ వరుసగా మనకు రేకులు వస్తున్నాయి. కాబట్టి ఎవరు రైతులు ఆందోళన చెందకుండా ఉండవలసిందిగా కోరుచున్నాం.